ఈ రాసుల వారిపై ఎల్లప్పుడూ బొజ్జ గణపయ్య ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయట. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏదైనా శుభకార్యం చేయాలన్నా, కొత్త పనిని ప్రారంభించాలన్నా మనం ముందుగా ఆరాధించేది విఘ్నాలను తొలగించే వినాయకుడిని. వినాయకుని ఆశీస్సులు ఉంటే ఏ రంగంలో అయినా సులభంగా విజయం దక్కుతుందని చాలా మంది నమ్ముతారు. ఎందుకంటే విఘ్నాలను వీగిపోయేలా చేసేది విఘ్నాధిపతి అయిన వినాయకుడు ఒక్కడే. శివపార్వతుల పెద్ద కుమారుడైన వినాయకుని ఆశీస్సులు ఉంటే జీవితంలో ఆరోగ్యం, ఆదాయం, ఐశ్వర్యం పెరుగుతుందని భావిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వినాయకుడు కొన్ని రాసులపై ప్రత్యేక అనుగ్రహం చూపడమే కాదు, వారికి ఎల్లవేళలా అండగా ఉంటూ కష్టాలన్నీ తొలగిస్తాడట. దీంతో వారు ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సులభంగా రాణిస్తారట. ఈ సందర్భంగా బొజ్జ గణపయ్యకు అత్యంత ఇష్టమైన రాశిచక్రాలేవో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి అంగారకుడు, కుజుడు అధిపతిగా ఉంటాడు. వీరిపై గణేశుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ కారణంగా మేషరాశి వారు ధైర్యంగా ఉంటారు. వీరు తమ తెలివితేటలు, నైపుణ్యాలతో ప్రతి రంగంలోనూ రాణిస్తారు. వీరు అసాధారణ ప్రతిభతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. వినాయకుని ప్రత్యేక ఆశీస్సుల వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో తప్పకుండా విజయం సాధిస్తారు. వ్యాపారులు మంచి లాభాలను సాధిస్తారు. ఉద్యోగులకు జీతం పెరుగుదల, ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు వంటివి ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో బాగా రాణిస్తారు. మిథున రాశి. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. మిథున రాశి వారికి వినాయకుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకంలో బుధుడి స్థానం బలహీనంగా ఉన్న సమయంలో గణపతిని పూజించడం ప్రారంభించాలి. గణపతి దేవుడి అనుగ్రహంతో ఈ రాశి వారికి సమాజంలో మంచి గౌరవం లభిస్తుంది. ఈ కాలంలో మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కన్య రాశి. ఈ రాశి వారు ఎల్లప్పుడూ బొజ్జ గణపయ్య ఆశీస్సులతో అన్ని రంగాల్లో రాణిస్తారు. కన్య రాశి వారికి బుధ గ్రహం అధిపతిగా ఉండటం వల్ల వీరు ఎక్కువ తెలివితేటలను కలిగి ఉంటారు. అంతేకాదు వీరు విద్య, వ్యాపారం రంగాల్లో ఎంతో మెరుగ్గా రాణిస్తారు. వీరు తమ జీవితంలో కింది స్థాయి నుంచి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. మకర రాశి. ఈ రాశి వారికి శని దేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరు చాలా కష్టపడి పని చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరు వినాయకుడి అనుగ్రహం వల్ల అన్ని రంగాల్లో రాణిస్తారు. ఎలాంటి కష్ట సమయంలో అయినా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం కనుగొనే ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారు వినాయకుడి ఆశీస్సులతో వ్యాపారం, విద్యా రంగాల్లో తమకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. ఇక్కడ అందించిన భక్తి, జ్యోతిష్యం, సమాచారం, పరిహారాలన్నీ మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహాల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణనలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. పై సమాచారాన్ని ధృవీకరించడం లేదు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.